ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. అనంతమైన ఆ దివ్య తేజస్తంభాన్ని బ్రహ్మ విష్ణువులు చూశారు. భయకంపితులై ఊరక చూస్తూ ఉండిపోయారు. ఇంతలో అందుండి దేవవాణి వినిపించింది. ఓ కుమారులారా, ఎందుకు ఈ బుద్ధిమాలిన తగవు? మీ బలాబలాలు పరమేశ్వరునకు తెలుసు. మీ ఎదుట తేజోవంతంగా ప్రకాశించే ఈ జ్యోతిస్తంభము ఏదో కాదు, ఇది పరమశివుని యొక్క స్వరూపము. దీని ఆద్యంతములను మీలో ఎవరు కనుగొందురో వారే గొప్పవారు అన్న పరమశివుని పలుకులు విని బ్రహ్మ విష్ణువులు కలహమును మాని నీటిలో కనిపించే చంద్రబింబమును పట్టుకొనుటకు ప్రయత్నించే మూడుల్లాగా ఒక స్తంభము యొక్క ఆద్యంతాలను కనుగొనుటకు సిద్ధమయ్యారు. తమ బలాబలాలను నిరూపించుకొనుటకు పూనుకున్నారు. అంతేగాని పరమేశ్వరుని స్తుతించాలని తలంపే వారికి కలుగలేదు. ఇక వారు భూమిని కేంద్రంగా తీసుకున్నారు. విష్ణువు తేజస్తంభం యొక్క అంతమును కనుగొనుటకు సిద్ధమయ్యాడు. అందుకోసం ఆయన వరాహరూపము ధరించి భూమిని త్రవ్వుకుంటూ దాని వెంట పోయాడు. పోవు కొలది ఆ జ్యోతిస్తంభము క్రిందకు అనంతంగా వ్యాపించిపోతూనే ఉంది. లేని ఉత్సాహాన్ని తెచ్చుకుని ఎంతో ప్రయత్నించాడు. చివరకు బలము తగ్గింది, అలసట హెచ్చింది, శరీరము పూర్తిగా డస్సింది. వెనుకకు తిరిగి వచ్చుటకు కూడా శక్తి లేదు. ఈ విధంగా విష్ణువు ఆపదలో చిక్కుకున్నాడు. ఇప్పుడు అహంభావమంతా పోయింది. వెంటనే పరమేశ్వరుని ఎరుక విష్ణువుకు కలిగింది. అప్పుడు తనలో తాను ఇట్లనుకొనెను, ఆహా, ఏమి ఈ అహంకారపు మాయ! దీనిచేత ఆదిదైవతమై ద్రష్టగా నాలో వెలిగే పరమేశ్వరుణ్ణే మర్చిపోయాను. ఈ సృష్టినంతా నేనే రక్షిస్తున్నాను, దీనికి కర్తను నేనే, నాకంటే అధికులు లేడని గర్వించాను. నేను నాది అనే అహంతత్వంతో పరమేశ్వరుని పూర్తిగా మరచిపోయాను. నిజంగా దేవతలకు, వేదాలకు, సమస్త విశ్వానికి ఆధారము ఆ పరమాత్మ ఒక్కడే. ఆ పరమేశ్వరుడే ఆదిదైవము. నేను అజ్ఞానము చేత అసహ్యమైన పంది రూపము ధరించి అనంతుడైన శివుని అంతము కనుగొనుటకు ప్రయత్నించానే, ఇది సాధ్యమా? ఇది కేవలం పరమేశ్వరుని అనుగ్రహము చేతనే సాధ్యము. ఇప్పుడు సత్యము తెలియవచ్చినది. పరమేశ్వరుడు తన భక్తులను రక్షించాలని తలచినంత మాత్రాన ఆ భక్తులలోని అహము పారిపోతుంది, ముక్తి లభిస్తుంది. ఇది ముమ్మాటికి సత్యము. ఇప్పుడు ఈ తేజస్తంభమును పూజించాలనంటే నాకు తగిన శక్తి గాని సమయము గాని లేదు. ఆయనకు శరణుజొచ్చుటే తగిన పని అని నిశ్చయించుకొని తనలో తాను మునిగి పరమేశ్వరుని ధ్యానించాడు, శరణుజొచ్చాడు. అంత కరుణాసముద్రమైన పరమేశ్వరుడు విష్ణువును అనుగ్రహించి భూకేంద్రానికి చేర్చాడు. మిగిలిన భాగం రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.